Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస మూవీస్తో దూసుకెళ్తూ టాలీవుడ్ అల్లాడించే సినిమాలు చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా కింగ్ నాగార్జునతో నా సామిరంగా సినిమా తీసి సూపర్ హిట్ అందుకున్నాడు డైరెక్టర్ విజయ్ బన్నీ. ఇటీవల సంక్రాంతికి రిలీజ్ అయిన ఈ చిత్రం గట్టి పోటీ ఉన్నప్పటికీ మంచి విజయం సాధించిందని చెప్పుకోవచ్చు. ఒకప్పుడు కొరియోగ్రాఫర్గా స్టార్ హీరోలతో పనిచేసిన బిన్ని ఈ చిత్రంతోనే డైరెక్టర్గా పరిచయం అయ్యారు. అయితే తాజాగా మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఇచ్చాడు ఈ డైరెక్టర్. మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న vishwambhara సినిమాకి తాను వర్క్ చేసినట్లు ప్రకటించాడు. ఇక వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న vishwambhara చిత్రంలో ఓ పాటని కొరియోగ్రాఫ్ చేసినట్లుగా విజయ్ బిన్ని చెప్పాడు. కల నెరవేరిందంటూ జెర్సీ సినిమాలో నాని ట్రైన్ సీన్ను పోస్ట్ చేసి తన ఆనందాన్ని పంచుకున్నారు. vishwambhara ఓ బ్యూటిఫుల్ సాంగ్ కోసం మెగాస్టార్ చిరంజీవి గారికి డ్యాన్స్ కొరియోగ్రాఫ్ చేశానంటూ ఇందులో చెప్పాడు బిన్ని. ఇక vishwambhara ప్రాజెక్ట్ విషయానికి వస్తే ఇందులో మెగాస్టార్ చిరంజీవి గారి సరసన త్రిషా కృష్ణన్ హీరోయిన్గా నటిస్తోంది. ఈ చిత్రంలో సురభి, రమ్య పసుపులేటి, ఇషా చావ్లా వంటి అందాల భామలు యాక్ట్ చేస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి గారికి చెల్లెలుగా వీరు యాక్ట్ చేస్తున్నారట. ఇకపోతే యువి క్రియేషన్స్ సంస్థ నిర్మిస్తున్న ఈ చిత్రానికి ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్న విషయం తెలిసిందే. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి కానుకగా జనవరి పదిన ఈ సినిమా గ్రాండ్గా రిలీజ్ చేయబోతున్నారు మేకర్స్.